ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడో వచనం. వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవించకపోయినను దూరము నుండి చూచి వందనములు చేసి తాము భూమి మీద పరదేశులమై యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. పదకొండో అధ్యాయము విశ్వాసం గురించి బలపరుస్తుంది మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక. విశ్వాస వీరులు ఉన్నారు. అయితే వాగ్దాన ఫలాన్ని మనం ఈరోజు జ్ఞానం చేద్దాం. ఏంటది వాగ్దాన ఫలం? తాము భూమి మీద పరదేశులయ్యమన్నామని యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇది అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు, దావీదు వీరందరూ కూడా విశ్వాసంతో జీవించారు. అయితే వారు మరి శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుకొనుచున్నారు. అందుచేత తాను వారి దేవుడిని అనిపించుకొనుటకు దేవుడు వారిని సిగ్గుపడడు. సిగ్గుపడడు. ఎవరు? యేసయ్య. పరలోక సంబంధమైన దేశమును కోరుచుంటున్నారు. విశ్వాసము చేత అడుగులు వేస్తున్నారు. వాగ్దాన ఫలము మనకున్నది, అది పరలోక రాజ్యం. అప్పుడు మోషే నడిపిస్తున్నాడు. పగల మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం, గుడారాలు, ప్రత్యక్ష గుడారము, బల్ల, దీపస్తంభము, అతి పరిశుద్ధమైన స్థలము, ఇలా భౌతికంగా పదార్థాలుగా మనకి కళ్ళు కట్టినట్టు అక్కడ మందిరం ఉండేది. ఆ మందిరంలో అతి పరిశుద్ధమైన స్థలం ఉండేది. ఎంత నిష్ఠగా చేసేవారంటే దావీదు కాలం నాటి నుంచి కృపలోకి మనకి ప్రార్థనలో కనపడతాయి, కీర్తనలో కనపడతాయి. అయితే అబ్రహాం కాలంలో ఈ కట్టడం లేవు.
ఏటి కొంచెం కొంచెం ఉన్నాయి, కానీ మోషే వచ్చిన తర్వాత అవి కట్టడలు ఎక్కువైపోయినాయి, పాపాలు ఎక్కువైపోతున్నాయి, ధర్మశాస్త్రము ఆజ్ఞలు ఎక్కువైపోయినాయి. పది ఆజ్ఞల్ని దాన్ని జ్యుడిషియల్గా మార్చేసి ఆంక్షలు పెట్టారు. ఇలా ఆంక్షలు పెట్టినప్పుడు జ్యుడిషియల్ బాగా టైట్ చేశారు. దేవుడు ఆజ్ఞల్ని, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఇప్పుడు వాగ్దాన ఫలం అనుభవించాలంటే పరదేశులై ఉన్నాము, యాత్రికులై ఉన్నాము. వందనములు చేశారు, దూరం నుంచి చూసి వాళ్ళు ఫలాన్ని పొందుకున్నారు, నిరీక్షించారు, అడుగు పెట్టేశారు. ఇప్పుడు యేసయ్య సిలువలో రక్తం కార్చిన తర్వాత, ఆయన ప్రాణం పెట్టిన తర్వాత మనము ఎంత నిరీక్షిస్తున్నాం, అనేకుల్ని ఎంతమందిని నడిపిస్తున్నాం. వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నది. వారి కొరకు ఒక పట్టణము, పరిశుద్ధ పట్టణము, పరిశుద్ధ స్థలము మనకున్నది. వాగ్దాన ఫలం మనకున్నది. నీతిని అనుసరించారు. అప్పుడు రోజుల్లో దేవుడి వైపు చూశారు, దేవుడి సన్నిధిలో బలిపీఠం కట్టారు, అలాగే నడిచారు. మరి అయితే శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశం కోరుకొనుచుంటున్నారు. పరలోక సంబంధమైన దేశాన్ని కోరుకుంటున్నారు. చూడండి, మన కనపడి నిత్యం కాదు. పరలోక రాజ్యం ఎప్పుడూ నిత్యంగా ఉంటుంది. మనం కనపడేది ఏం కనపడుతుంది చెప్పండి? షాపింగ్ మాల్ కనపడుతున్నాయి. లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవన్నీ ఉన్నాయి. ఈ లోకంలో వెళ్ళే మాదిరిగా వెళ్తే, విశాలమైన మార్గంలో వెళ్ళిపోతే పరలోక రాజ్యం వెళ్ళలేరు. కానీ వాగ్దాన ఫలమును బట్టి యేసుక్రీస్తు రక్తంలో కడగబడి దినదినము దేవుని సన్నిధిలో దేవుని ధ్యానం చేసి దేవుడితో కలిసి ఉంటే మీరు పరలోక రాజ్యం వెళ్తారు. ఇది అబ్రహాంతో కూడా ఉంటారు, మీరు నివాసం చేస్తారు. కానీ వాగ్దాన ఫలాన్ని లక్ష్య పెట్టకుండా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబంతో కలిసిపోయి లోకంలో కలిసిపోతే దేవుడు ఎన్ని రోజులు చూసి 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 ఊరుకుంటాడు, నడు బాబా అంటాడు.
ఇప్పుడు మన కంటికి కనపడేది ఇది నిత్యం కాదు, పరలోక రాజ్యమే నిత్యము. చూడండి, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అయితే, ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యమైనవి అంటే పరలోక రాజ్యం మనకు కనపడతలేదు, కానీ వాక్యాన్ని వింటున్నాం, నమ్ముతున్నాం. మీరు వాక్యాన్ని విని నమ్మినట్లయితే బైబిల్లో ఉన్నదంతా కూడా మీరు స్వాతంత్రించుకోగలరు. వాళ్ళు నడిచినట్టు మీరు నడిస్తే, యాత్రికులమై ఉన్నారని అనుకుంటే, పరదేశములై ఉన్నారనుకుంటే, వాళ్ళలో వాళ్ళతో పాటు మీరు కూడా పరలోక రాజ్యానికి వెళ్తారు. వాళ్ళకి వాళ్ళకి నిరీక్షణ లేదు. ఇప్పుడు ఇంకా వాక్యం మనకు చెప్తుంది, అందరూ చెప్తున్నారు, స్వర్గం ఉంది, మోక్షం ఉంది, మోక్షంలో మనం నడవాలి, నీతిగా నడవాలి, యేసు రక్తంలో మీరు పాపాలు కడుక్కోవాలి, పశ్చాత్తాపడాలి, ఎవరికి హాని చేయకూడదు. ఇదంతా కూడా విని మీరేం చేయాలి? అనిత్యములు ఏయి? కంటికి కనపడి అనిత్యములు. కంటికి కనపడిన ఒక దేశం ఉంది, పరలోక రాజ్యము. అది నిత్యం ఉంటుంది, నిత్య జీవమై ఉంటుంది. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యం అది కనపడదు, కానీ నిత్యము ఆత్మలోకంలో జీవిస్తూ ఉంటాం, ఆత్మలోకంలో ఆనందిస్తూ ఉంటాం, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం, దేవుని ఘనపరుస్తూ ఉంటాం, దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటాం. వాగ్దాన ఫలము మనం అనుభవించకపోయినను దూరంగా ఉండి చూస్తున్నాం, వందనములు చేస్తున్నాం. తాము భూమి మీద పా పరదేశులు యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందాలంట. విశ్వాసంతో మనం ఉండాలి దేవుని సన్నిధిలో. రెప్పపాటున పౌలు భక్తుడు అంటాడు, రెప్పపాటున నీకు పరలోక రాజ్యంకి ఎత్తబడతావని. ఈరోజు మీరు సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్నావు తండ్రి. నిత్య మహిమ భారము కలుగజేయుచున్న తండ్రి, నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి అనేక మందిని దేవుని సన్నిధికి చేర్చాలని ఆశతో వాగ్దాన ఫలాన్ని పట్టుకుని ముందుకు నడిచే భాగ్యం మనందరికీ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.